ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 518వ నామం, 8 అక్షరాల నామం వరదాది నిషేవిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం వరదాదినిషేవితాయైనమః అని చెప్పుకోవాలి. వరద మిగిలినటువంటి దేవతల చేత పరివేష్టించబడినటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా మనం చెప్పుకోవచ్చు. మూలాధార చక్రాధిష్టాన దేవత 4 దళాలు కలిగినటువంటి పద్మంలో మధ్యలో ఉన్నటువంటి కర్ణికలో ఉంటుంది. ఈ పద్మానికి 4 దళాలున్నాయి. అవి వరుసగా వా, స, ష, స అనేటువంటి 4 అక్షరాలకి సంబంధించినటువంటి దేవతలు. మనం గమనించుకుంటే ఆ నుంచి సా దాకా ఇప్పటి వరకు మనకి ప్రతి అధిష్టాన దేవతలో ఉన్నటువంటి పద్మరేకులలో ఆ అక్షరాలకు సంబంధించినటువంటి తల్లులు అలా కొలువై ఉన్నారు. అందుకే మనకి అక్షమాల అని చెప్పి కూడా మనకు ఒకటి అక్షరమాలతో జపం చేయడం అనేది కూడా మనకి ఒక విధానం ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ మూలాధారంలో ఉన్నటువంటి తల్లి వరదాది నిషేవిత 4 పద్మాలలోనూ నలుగురు దేవతలు ఉన్నారని చెప్పాం. వాళ్ళెవరంటే వరద, శ్రియ లేకపోతే శ్రీ అనుకోవచ్చు, షండ, సరస్వతి. ఈ 4 పరివార దేవతలు కూడా అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. అందుకే అమ్మవారిని వరద మొదలైనటువంటి దేవతలతో సేవించబడుతున్న తల్లి అని చెప్పి మనం చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం వరదాది నిషేవితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.